చాలా సంతోషం. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రజల జై జయ ధ్వానాల మధ్య, ప్రజల హర్షాతిరేకాల మధ్య, ప్రజల ఆనంద బాష్పాల మధ్య ఈరోజు ప్రారంభం. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఈరోజు రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం. ఈ యొక్క క్యాంటీన్ల ప్రారంభానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన అన్నా క్యాంటీన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభమని, ఇందులో ప్రధాన అన్నా క్యాంటీన్ ఏసీ కూరగాయల మార్కెట్ ఏదైతే పాత మద్రాసు బస్టాండ్ వద్ద ఆ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభం. ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభాన్ని రాష్ట్ర జనసేన అధికారిక ప్రతినిధి ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు, వేములపాటి అజయ్ కుమార్ గారు నెల్లూరు జిల్లాకి పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎందుకంటే వారి తండ్రి అనంతరామయ్య గారు ఒక సీనియర్ న్యాయవాదిగా, పేదోళ్ల న్యాయవాదిగా, సామాన్య కుటుంబాల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా పేదల పక్షాన, సామాన్య కుటుంబాల పక్షాన, న్యాయం పక్షాన నిలబడిన వ్యక్తి. సుదీర్ఘకాలం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఆ యొక్క భావజాలంతో సమాజంలో ప్రజలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి. వారి కుమారుడు వేములపాటి అజయ్ కుమార్ గారు విఆర్ కళాశాలలో వారు డిగ్రీ చదువుతుంటే మేము ఇంటర్మీడియట్ చదువుకునే, మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో, విఆర్ హై స్కూల్లో మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో కళాశాల రాజకీయాల్లో వేములపాటి అజయ్ కుమార్ గారు ఒక విద్యార్థి నాయకుడు. ఆ తర్వాత అదేవిధంగా ఒక అభ్యుదయ భావజాలంతో ముందుకు సాగుతూ ఈరోజు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ నెల్లూరు జిల్లా జనసేనకి దశ దిశ నిర్దేశం చేస్తూ ఒక నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే జనసేనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న వేములపాటి అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఆలోచన చేయటం, వారు అంగీకరించి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.